మొన్న కేంద్ర ప్రభుత్వం బీసీల కులగణనకు సంబంధించి మేము దేశంలో జనాభా లెక్కలు చేస్తాం, అన్ని కులాల లెక్కలు చేస్తామని మొన్న మోదీ ప్రభుత్వం ప్రకటన చేయడం జరిగింది. దీని మీద గతంలో బీసీ సంఘాలు, వివిధ పార్టీలు మరియు BSP party బీసీలకు న్యాయం చేయాలని గత 10 సంవత్సరాల నుండి డిమాండ్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా గతంలో నరేంద్ర మోదీ గారు కూడా మేము కులగణనకు వ్యతిరేకమని దాదాపు ఒక 100 సార్లు మాట్లాడాడు. కానీ ఈరోజు మరి ఆయనకి ఏం బుద్ధి పుట్టిందో, ఏ రకంగా ఎట్లా ఏమైందో కానీ మళ్ళీ మేము జనాభా లెక్కలు చేస్తాం, ఎప్పుడో 1931లో చేసిర్రు, ఇప్పుడు మళ్ళా చేస్తామని చెప్పడం జరిగింది. కానీ జనాభా లెక్కలు చేయడానికి మనకు ఈ కులగణన చేయడానికి మనం కర్ణాటకలో ఈ మధ్య కులగణన చేస్తే దాదాపు 10 ఏళ్ల కిందనే, దాదాపు 5 ఏళ్ల కింద 168 కోట్ల రూపాయల ఖర్చు వచ్చినట్టు చెప్పారు. తెలంగాణలో 200 కోట్లు ఖర్చు జరిగినట్టు చెప్పారు. కానీ జనాభా లెక్కలకు ఒక 500 కోట్లే ఇవాళ కేంద్ర ప్రభుత్వం కేటాయించడం జరిగింది బడ్జెట్లో. మరి ఒక ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోనే ఆ బడ్జెట్ సరిపోతుంది. మరి దేశం మొత్తం జనాభా లెక్కలు జరగాలంటే, కులగణన లెక్కలు జరగాలంటే దాదాపు 15,000 నుంచి 20,000 కోట్ల లెక్కలు, 20,000 కోట్ల రూపాయలు బడ్జెట్లో కానీ ప్రత్యేకంగా మళ్ళా పార్లమెంట్ సమావేశం ఏర్పాటు చేసి నిధులు ఏర్పాటు చేస్తేనే ఈ లెక్కలు జరుగుతాయి. వట్టిగానే ఏదో మేము చేస్తామని మాట్లాడితే ఇది జరిగే పరిస్థితి లేదు. అదేవిధంగా ఒక విధంగా ఇవాళ రిజర్వేషన్లు 50% మించద్దు అని గతంలో సుప్రీంకోర్టు వివిధ సందర్భాలలో చెప్పడం జరిగింది. కానీ ఓ దిక్కు బీసీల జనాభా పెరిగింది, ఎస్సీ ఎస్టీల జనాభా పెరిగింది. దీన్ని కూడా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేయాలి. తమిళనాడులో చూసుకుంటున్నాం మనం 68% అక్కడ రిజర్వేషన్లు ఉన్నాయి. అదే రకంగా ఇవాళ ఏ రాష్ట్రంలో ఎంత బీసీ జనాభా ఉన్నదో, ఎస్సీలు ఎస్టీలు ఎంత జనాభా ఉన్నదో వాటన్నిటిని దృష్టిలో పెట్టుకుని రిజర్వేషన్లు మళ్ళా కేంద్రంలో 68% పెంచితేనే వివిధ వర్గాలకు న్యాయం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా బీసీలకు చట్టసభలలో ఎమ్మెల్యే, ఎంపీ స్థానాలలో ఖచ్చితంగా రిజర్వేషన్లు వాళ్ళ జనాభా దామాషా ప్రకారం కూడా కల్పించాలని ఇవాళ మనకక్కడ జంతర్ మంతర్ దగ్గర కూడా బీసీ సంఘాల నాయకులు అమరణ నిరాహార దీక్ష చేసిన పరిస్థితి కనబడుతుంది. కాబట్టి నరేంద్ర మోదీ గారికి కానీ బీజేపీ ప్రభుత్వానికి కానీ చిత్తశుద్ధి ఉంటే ఒక ప్రకటన కాదు, దాన్ని బీసీలకు కానీ జనాభా పరంగా ఎస్సీ, ఎస్టీలకు, మైనార్టీలకు అక్కడికొచ్చే విధంగా లెక్కలు చేసి అందరూ లబ్ధి పొందే విధంగా సంక్షేమ పథకాలు అందరికీ అందే విధంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుందని BSP పార్టీ పక్షాన మేము హుస్నాబాద్ BSP పార్టీ పక్షాన కోరడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఇది మరి పహల్గాం సంఘటనను మరి ప్రజలు మర్చిపోయేటానికి డైవర్టు రాజకీయాల్లో భాగంగా, ఎందుకంటే బీజేపీకి ఇవన్నీ అలవాటే కాబట్టి మరి కావాలనే మేము జనాభా లెక్కలు చేస్తాం, కులగణన చేస్తామని మరి మాట్లాడిరా, మరి ఏ రకంగా మాట్లాడిరో కూడా మరి వాళ్ళే ఇది చిత్తశుద్ధితో పనిచేసి ముందుకు వెళ్తేనే మరి ప్రజలు నమ్మే పరిస్థితి ఉంటుంది అని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు బీసీల కొరకు కావచ్చు, ప్రజలు ఇప్పుడు జనాభా పెరుగుతున్న వివిధ వర్గాల కొరకు కావచ్చు, అన్ని పార్టీలు కొట్లాడుతున్నాయి కాబట్టి అన్ని పార్టీలకు మేము ఈ